హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సాటర్డే, అది సాటర్డే రోజు వీడియో నేను బాగా లేట్గా పోస్ట్ చేస్తాను. ఇవి బఠానీ అంటారు, ఎల్లో కలర్ బఠానీ. నేను నానబెట్టుకున్నాను పొద్దున్నే. ఇది స్పెషల్ డిష్, ఇది మహారాష్ట్రది. నానబెట్టుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కొని ఇప్పుడు అందులో కుక్కర్లో వేసుకున్న తర్వాత మీకు ఎంత వాటర్ కావాలో వాటర్ని వేసుకోండి. ఆ వాటర్ మళ్ళీ మనం యూజ్ చేసుకోవాలి కాబట్టి మంచి నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకుందాం. ఎలా ఉడకబెట్టుకోవాలంటే మనకి చెయ్యి ఇలా చేయితోటి ఇలా నలిపితే నలగాలి అన్నట్టు. త్రీ ఫోర్ విజిల్స్ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ని పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం కావాలి ఆనియన్, టమాటా గ్రేవీ కావాలి. ఆ గ్రేవీ కావాలి కాబట్టి నేను ఒక త్రీ టమాటోస్, ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. చిన్నగా స్లైస్ లాగా చేసుకొని కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ ఆనియన్ ఎందుకు తీసుకున్నానంటే తర్వాత మనకి అందులో అది మనం తినేటప్పుడు కొంచెం పైనుండి ఇట్లా ఆనియన్స్ వేసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడే ఇప్పుడు చిన్నగా స్లైస్ లాగా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంటే అందరూ ఇలా చేస్తారో చేయరో కానీ మనకి తిక్కుగా గ్రేవీగా కావాలి, ఒక సూప్ లాగా కావాలి, అందులో టేస్ట్ రావాలను కావాలి కాబట్టి నేను ఇలా చేస్తానా. పన్ మనకి బయట మాత్రం అలా దొరకదు. మ ఇంట్లో చేసుకుంటే మాత్రము ఎంత టేస్టీగా ఉంటుందంటే బయటి దానికంటే టేస్టీగా ఉంటుంది. అందుకోసమే మోస్ట్లీ నేను ఇంట్లోనే మా పిల్లలకు నచ్చినవి చాలా వరకు ఇంట్లోనే చేస్తాను. ఒకవేళ నాకు రాకున్నా కూడా అది నేర్చుకొని చేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఎంత క్వాంటిటీ మీకు గ్రేవీ కావాలో అంత చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇలా బ్రౌన్ లాగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది మహారాష్ట్ర ఫేమస్ అన్నట్టు. అసలు మ్యారేజ్ కాకముందుకైతే నాకు ఈ వంటలు అసలు ఏం రాలేదు.
ఇక్కడికి వచ్చినాకనే నేను ఇవన్నీ నేర్చుకున్నాను. నిజంగా రిటిల్గా మనం చెప్పాలనుకుంటే మనకు నచ్చినవి నచ్చేస్తుంది అంతే. అది టేస్టు మనము ఏదైనా ఒకసారి ఒకరోజు స్పెషల్ ట్రై చేసినప్పుడు అది మనకు నచ్చుతుంది. అది మనకి మైండ్లోనే తిరుగుతూ ఉంటుంది. అది ఎలా చేశారు, కంపల్సరిగా చేసుకోవాలి. ఇంకా మనకి పిల్లలకి నచ్చింది మాత్రం ఇంకా మనం ట్రై చేస్తాం. అలానే కొంచెం ఫ్రై అయ్యేదాకా అలానే కలుపుతూ ఉండి ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత సింపుల్, ఇన్ ఇందులో మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనే సింపుల్ కూడా అవుతుంది. బాగా టైం తీసుకుంటుంది అని అస్సలు ఏం ఉండదు. మొత్తం షార్ట్కట్ ప్రాసెస్. అసలు తింటా అంటే మాత్రం మళ్ళీ మీకు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. అంటే ఈ మధ్యలో మేము నాన్ వెజ్ తినక బాగా రోజులవుతుంది కాబట్టి అందరికీ నోరు మొత్తం సప్పగా అయిపోయింది. అప్పుడప్పుడు నేను ఇది ఇలా చేస్తాను. ఎందుకంటే ఇది సేమ్ మనకి ఎలా ఉంటుందంటే ఒక నాన్ వెజ్ తిన్న ఫీలింగ్, అలా సూప్ తిన్న ఫీలింగ్ ఫీలింగ్స్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం బ ఆఫ్ చేసేసుకుందాం. పక్కకు పెట్టుకొని చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. అంటే వీడియో బాగా కట్ చేస్తే స్కిప్ చేస్తే అసలు అర్థం కాదు కాబట్టి నేను అలానే ఉంచుతాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ మాత్రం బాగా చిన్నగా సలాడ్కి ఎలా యూజ్ చేస్తాము చిన్న చిన్నగా అలా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. అలా అన్నీ ఇందులోకి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యూజ్ చేయొచ్చు. తర్వాత కొత్తిమీర. ఇప్పుడు చల్లగైంది, మనం దీన్ని మిక్సీకి వేసుకుందాం. అంటే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్కి సరిపోయేంత గ్రేవీ కావాలి కాబట్టి నేను అంతనే క్వాంటిటీ తీసుకున్నా. బాగా మెత్తగా దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత చిన్న ఆనియన్ కొంచెం, తర్వాత కొత్తిమీర, ఇవన్నీ మనం సలాడ్ లాగా ప్రిపరేషన్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఈ ఇది మాత్రం మనం పావు అంటాం చూడండి, బన్, అది స్వీట్గా ఉండద్దు, మళ్ళీ అది సప్పడిదే తీసుకోవాలి, అందులోకి బాగుంటుంది. చూడండి పేస్ట్ లాగా చేసుకొని సైడ్కి పెట్టుకుందాం.
ఎంత మనకి మెత్తగా చేసుకుంటే అంత మంచిది. మొత్తం ఒక సూప్ లాగా మనకి కనిపించాలి. ఇప్పుడు మనం నేను చూపిస్తున్నా ఎలా ఉడికించుకోవాలో. బఠానీ బఠానీయే అంటారు కదా, ఓకే. మీకు స్పూన్ తోటి చేసి చూపిస్తా. మళ్ళీ ఇప్పుడు అలా అయిన తర్వాత చేయితోటి మనం ఇలా ఒత్తితే అలా అవుతుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే కొంచెం సేపు పులుసు ఆ గ్రేవీలో కూడా మసులుతూ ఉంటుంది కాబట్టి ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో మనం ఆయిల్ వేసుకోవాలి. ఎంత కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే ఒక సూప్ లాగా వస్తుంది కాబట్టి దాన్ని కొంచెం మీద ఆయిల్ కనబడాలి కావాలి. మాది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక ఫైవ్ మెంబర్స్ అంటే కొంచెం ఎక్కువనే కదా, అది అన్నట్టు కొంచెం నేను ఎక్కువనే ఆయిల్ తీసుకున్నా. ఆవాలు జీలకర్ర వేసుకొని ఈ పేస్ట్ వేసేసుకోవాలి. అంటే ఈ పేస్ట్ అనేది ఆల్రెడీగా మనం కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఆయిల్ పైకి తేలేదానిక ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా అన్నట్టు మొత్తం ఫ్రై చేసుకొని ఆల్రెడీకి అక్కడ ఫ్రై అవుతుంది. ఈ వాటర్ని నేను కడుక్కొని మిక్సీ ఆ గిన్నెలో వేస్ట్ కాకుండా ఈ వాటర్ని నేను యూజ్ చేసుకుంటాను. ఎందుకంటే వేడి చేసుకుంటా ఆల్రెడీగా గ్రేవీలోకి కావాలి కాబట్టి ఈ వాటర్ని నేను వేడి చేసుకుంటానికి సైడ్కి పెట్టుకున్నాను. ఈ గ్రేవీ అందులో చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కాబట్టి ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అది కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి. మనం చికెన్లో మటన్లో ఎక్కువనే వేసుకుంటాం కదా నాన్ వెజ్లో, ఇది కూడా అంతే. ఇది కొంచెం నాన్ వెజ్ లాగానే మనకు అనిపిస్తుంది ఆ పులుసు మొత్తం. అల్లం నెక్స్ట్ పసుపు వేసుకున్న తర్వాత అది మొత్తం పచ్చి వాసన పోయేదానిక మనం ఫ్రై చేసుకుంటాం. అక్కడ పక్కకి నేను నీళ్ళు వేడి చేసుకుంటాను, ఎందుకంటే ఈ గ్రేవీలోకి ఇక మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత మనం చల్లటి నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు పోసుకుందాం.
దీన్ని అసలుకేంది రైస్లో కూడా బాగుంటుంది, రోటీలో కూడా బాగుంటుంది. ఇక పావ్ అంటే ఇక ఫేమస్ అన్నట్టు. ఇక నిజం అసలు మీరు ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను క్లియర్గా చూపించాలని ఇది లాంగ్ వీడియో పెట్టినాను. ఇప్పుడు మనకు స్పైసీ ఎంత స్పైసీ కావాలో అంత, అసలు స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఉప్పు కూడా ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్స్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు వేసుకున్నాను. ఒకవేళ తక్కువ అనిపిస్తే మనం మళ్ళీ తర్వాత గ్రేవీలో యాడ్ చేసుకోవచ్చు. అది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఎంత ఈజీ డిష్ అంటే ఇది ఎంత ఈజీ ఉంటుందంటే నాకైతే నిజంగా చెప్తాను మస్తు ఈజీ, ఎవరికైనా వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిన తర్వాత చూడండి ఆయిల్ పైకి మొత్తం తేలింది కాబట్టి ఇప్పుడు ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఇది గ్రేవీ మొత్తం నేను ఈ కుక్కర్లో ఉన్న బఠానీ ఉన్న చూడండి, అందులో నేను ఈ గ్రేవీ మొత్తం వేసేసుకుంటా. ఎందుకంటే గ్రేవీ పెద్దగా ఉంటుంది, గిన్నె కావాలి కాబట్టి ఫస్ట్ నేను ఇవి బఠానీ వేసుకొని ఆయిల్లో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఆల్రెడీగా ఆ వాటర్ను కూడా వేస్ట్ చేయకుండా మనం ఆ వాటర్ కూడా సైడ్కి అందులోకి వేసుకుందాం. మెయిన్ ఎందుకంటే ఆ వాటర్ కూడా వేస్ట్ చేయదు కదా, మనం ఉడకబెట్టుకున్న బఠానీ వాటర్ సైడ్కి పెట్టుకొని ఇంకా మనం యాడ్ చేసుకోవాలనుకుంటే ఒకవేళ వేడి చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ టైంలో కూడా మీకు కారం తక్కువ అనిపిస్తుంది అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో వేసే మసాలా కూడా బాగా స్పైసీగా ఉంటుంది. అందుకోసమే కారం తక్కువ వేసుకొని మసాలా ఎక్కువ వేసుకుంటాం అనుకో, ఇది ఏదైతే స్పెషల్ దీనికి ఫ్లేవర్ ఉన్నది అది యాడ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు మొత్తం ఈ వాటర్ మొత్తం నేను కుక్కర్లో యాడ్ చేసుకుంటాను.
నెక్స్ట్ ఈ ఫ్రై చేసుకున్న బఠానీ మొత్తం నేను ఈ కుక్కర్లో వేసుకుంటాను. ఇక అందులోనే నాది కర్రీ అవుతుంది. కొంచెం కొంచెం వేసుకొని అందులో కూడా కొంచెం వాటర్ వేసుకొని పోసేస్తాను. అంతే, సింపుల్. ఎంత ఈజీ, ఎంత తక్కువ టైము, ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్, అస్సలు శ్రమ లేకుండా, ఎక్కువ ప్రిపరేషన్ లేకుండా, ఓన్లీ మనం బటా బఠానీ నానబెట్టుకుంటే చాలు, అంతే. ఇల్లు చపాతీలోకి కూడా సూపర్ ఉంటుంది. కానీ దాన్ని తినే విధంగా తింటే మనకి అట్టే దాన్ని ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు. ఏ ఏ డిష్నైనా మనం తినేలాగా అంటే దాని ప్రాసెస్, దాన్ని తి ఎట్లా తింటే మనకి టేస్ట్ ఉంటుంది అనేది మనకు తెలిస్తేనే అది బాగుంటుంది. ఇప్పుడు నేను ఇంట్లో చేసిన మసాలా లైట్గా యాడ్ చేసుకున్నాను. ఇది దొరుకుతుంది షాపులలో మిసల్ పావ్ అని. ఆ మసాలా నేను వేసుకున్నాను చూడండి, ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాను. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి తగలాలి తినేటప్పుడు. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర గ్రేవీలోకి వేసుకుంటాను. అది బాగా మసలాలి. ఇప్పుడు ఆ మసాలా మనం వేసుకున్న తర్వాత మసిలింది. ఇప్పుడు మనం చూసుకోవాలి మనకి ఎంత గ్రేవీ తిక్కుగా కావాలా, పల్సగా కావాలా అని. ఇప్పుడు నేను అందులోకి మీద వేసుకుంటానికి ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్స్ ఇలా చేసి సైడ్కి పెట్టుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను మీకు చూడండి ఎంత గ్రేవీ కావాలో. మనం ఇలా గ గరిటెతోటి చూసుకోవాలి, మీకు గ్రేవీ తెలుస్తుంది. ఒకసారి టేస్ట్ చేసి చూస్తాను, ఉప్పు సరిపో సరిపోయిందా లేదా. సరిపోయింది. ఎందుకంటే మేము దీన్ని ఎలా తినాలో అలానే తింటాం కాబట్టి ఒక్కొక్కసారి చపాతీలో కూడా నేను ఇలా చేస్తాను. చాలా ఎంజాయ్ చేయొచ్చు అసలుకి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇలా ఇలా సలాడ్ చేసుకొని సైడ్కి ఆనియన్స్ కూడా మనం కంపల్సరీ కంపల్సరీ అంటే అలా ఏం లేదు, ఆనియన్ ఉంటే సరిపోతుంది. కాకుంటే ఇలా అన్నీ ఉంటే గ్రీన్ లాగా అలా సూప్లో తింటంటే బాగా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు ఇంత గ్రేవీ సరిపోతుంది అని అనుకుంటున్నాను ఒక ఫోర్ మెంబర్స్కి. అసలు ఇది ఫోర్ మెంబర్స్కి నేను సరిపోయేంత చేశాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే మనం అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. బాగా మసిలిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ ఇయర్లో ఫస్ట్ టైం నేను రేగు పండ్లు తిన్నాను. ఎంత స్వీట్గా ఉన్నాయో. ఇప్పుడు ఎలా నేను చూపిస్తానా అలా మీరు ట్రై చేసిరనుకో మీకు నిజంగా అసలు మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇలా బఠానీ వేసుకున్న తర్వాత అందులో సూప్ కూడా యాడ్ చేసుకొని చూడండి ఎంత గ్రేవీ ఎంత తిక్కు కావాలనుకుంటున్నాను. ఇక మా చిట్టి తల్లి వచ్చింది. ఇక నేనన్నా నువ్వు పెట్టేసుకొని నేను వీడియో తీస్తాను అని అన్నాను. తను వేసుకుంది. మీది నుంచి అలానే ఇట్లా సప్పటి ఘాటియా దొరుకుతుంది. అవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని నిమ్మకాయ పిండుకున్న తర్వాత పావుతోటి, పావు అంటారు కదా, బన్ అంటారు కదా, బన్నుతోటి తినాలే అసలుకైంది రియల్. మా ఇంట్లో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.